ఒరిస్సా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చట్టబద్ధమైన నిబంధన లేకుండా పెన్షన్ లేదా గ్రాట్యుటీలో కొంత భాగాన్ని తీసుకోరాదని ఒరిస్సా హైకోర్టు ఉపయోగించని సెలవు జీతం కోసం పిటిషనర్ దాఖలు చేసిన వాదనను తిరస్కరించడాన్ని సవాలు చేస్తూ ఒరిస్సా హైకోర్టు రిట్ పిటిషన్ను అనుమతించింది. ఒరిస్సా హైకోర్టు పునరుద్ఘాటించింది. రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చట్టబద్ధమైన నిబంధన లేకుండా పెన్షన్ లేదా గ్రాట్యుటీలో కొంత భాగాన్ని తీసుకోవడానికి లేదా సెలవులను నగదుగా మార్చడానికి అధికారం లేదని. పిటిషనర్ దాఖలు చేసిన రిట్ పిటిషన్ను అనుమతించిన కోర్టు, ఉపయోగించని సెలవు జీతం కోసం పిటిషనర్ వాదనను తిరస్కరించిన వాణిజ్య మరియు రవాణా శాఖ జారీ చేసిన ఉత్తర్వును కొట్టివేసింది. ఉపయోగించని 300 రోజుల సెలవు జీతానికి సమానమైన నగదును 2 నెలల్లోపు లెక్కించి చెల్లించాలని కోర్టు వ్యతిరేక పార్టీలను ఆదేశించింది. ప్రస్తుత కేసు యొక్క వాస్తవ నేపథ్యాన్ని జాగ్రత్తగా విశ్లేషించిన తరువాత, ఉపయోగించని సెలవు జీతంతో సమానమైన నగదుతో సహా పదవీ విరమణ ప్రయోజనాల మంజూరు మరియు పంపిణీ రంగాన్ని నియంత్రించే చట్టపరమైన నిబంధనలను నిశితంగా పరిశీలించిన తరువాత, ప్రభుత్వ సేవ నుండి పదవీ విరమణ చేసే సమయానికి న్యాయపరమైన విచారణలో లేదా క్రమశిక్షణా విచారణలో పాల్గొన్నట్లు తేలిన ఉద్యోగికి అటువంటి మొత్తాన్ని చెల్లించడాన్ని నిషేధించే చట్టం లేదా నియమాల రూపంలో ఎటువంటి చట్టబద్ధమైన నిబంధన లేదని ఈ కోర్టు పేర్కొంది, అని జస్టిస్ ఆదిత్య కుమార్ మోహపాత్రతో కూడిన సింగిల్ బెంచ్ పేర్కొంది. పిటిషనర్ తరపున న్యాయవాది ప్రశాంత కుమార్ మిశ్రా హాజరు కాగా, అదనపు స్టాండింగ్ కౌన్సెల్ అక్షయపతి వ్యతిరేక పక్షాల తరపున వాదనలు వినిపించారు. సంక్షిప్త వాస్తవాలు. OTES కేడర్లో రిటైర్డ్ మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ అయిన పిటిషనర్, ఉపయోగించని సెలవు జీతం కోసం తన వాదనను తిరస్కరించడాన్ని సవాలు చేశారు. అయితే అతనిపై పెండింగ్లో ఉన్న విజిలెన్స్ మరియు క్రమశిక్షణా చర్యలు కారణంగా ఆ వాదన తిరస్కరించబడింది. అధికారులు OCS pension నియమాలు 1992 నియమాలు యొక్క రూల్ -66 మరియు పదవీ విరమణ సమయంలో డిపార్ట్మెంటల్ లేదా న్యాయపరమైన చర్యలు పెండింగ్లో ఉంటే సెలవు ఎన్కాష్మెంట్ మంజూరు చేయబడదని పేర్కొన్న ఆర్థిక శాఖ మెమోరాండంపై ఆధారపడ్డారు. పెండింగ్లో ఉన్న విచారణల కారణంగా సెలవు జీతాన్ని నిలిపివేయడానికి అనుమతించే నిబంధనలు లేదా ఒరిస్సా లీవ్ రూల్స్ 1966 కింద ఎటువంటి చట్టబద్ధమైన నిబంధన లేదని పిటిషనర్ వాదించారు. జార్ఖండ్ రాష్ట్రం వర్సెస్ జితేంద్ర కుమార్ శ్రీవాస్తవ 2013 ఆధారంగా కార్యనిర్వాహక సూచనలు చట్టబద్ధమైన సేవా ప్రయోజనాలను తీసివేయలేవని వాదించారు. వాదన ఉపయోగించని సెలవు జీతానికి సమానమైన నగదును నిలిపివేయడం గురించి హైకోర్టు పేర్కొంది. ఉద్యోగి పదవీ విరమణ సమయంలో ఏదైనా న్యాయ, క్రమశిక్షణా చర్యలో పాల్గొన్న ఉద్యోగికి అటువంటి ప్రయోజనాలను చెల్లించడాన్ని ప్రత్యేకంగా నిషేధించే చట్టబద్ధమైన నియమం లేదా మార్గదర్శకాలు ఏవీ లేవు.
ఇప్పటివరకు OCS pension నిబంధనలలోని నియమం -66 యొక్క వర్తింపు విషయానికొస్తే, ప్రస్తుత కేసు వాస్తవాలకు ఇది వర్తించదని ఈ కోర్టు అభిప్రాయపడింది, ఎందుకంటే ఇది ఉపయోగించని సెలవు జీతానికి సమానమైన నగదు మంజూరు మరియు పంపిణీకి సంబంధించినది కాదు మరియు ఇది ప్రత్యేకంగా గ్రాట్యుటీ చెల్లింపుకు సంబంధించినది, అని బెంచ్ వివరించింది. జితేంద్ర కుమార్ శ్రీవాస్తవ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కోర్టు ప్రస్తావించింది. ఆ తీర్పులో, రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లేదా గ్రాట్యుటీలో కొంత భాగాన్ని తీసివేయడానికి లేదా ఆ ప్రభావానికి ఎటువంటి చట్టబద్ధమైన నిబంధన లేకుండా సెలవులను నగదుగా మార్చడానికి అవకాశం లేదు, అని సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది. ప్రతిపక్ష పార్టీలు పిటిషనర్ సెలవు నగదును నిలిపివేయడంలో తప్పు చేశాయి. కౌంటర్ అఫిడవిట్కు అనుబంధం A2 కింద మార్చి 26, 2015 నాటి కార్యనిర్వాహక సూచనను ప్రస్తావించడం ద్వారా తప్పు చేశాయి, అని ధర్మాసనం అభిప్రాయపడింది. పర్యవసానంగా, కోర్టు ఇలా ఆదేశించింది: దీని ప్రకారం, దీనిని ఇందుమూలంగా రద్దు చేస్తున్నాము. అంతేకాకుండా, వ్యతిరేక పక్షాలు పిటిషనర్కు చెల్లించాల్సిన మరియు అనుమతించదగిన 300 రోజుల కాలానికి ఉపయోగించని సెలవు జీతానికి సమానమైన నగదును లెక్కించాలని మరియు ఈ తీర్పు కాపీని పంపిన తేదీ నుండి 2 నెలల వ్యవధిలోపు పిటిషనర్కు అనుకూలంగా మంజూరు చేసి పంపిణీ చేయాలని ఆదేశించబడ్డాయి. దీని ప్రకారం, హైకోర్టు పిటిషన్ను అనుమతించింది. శీర్షిక: చిత్తరంజన్ సేనాపతి వి. ఒడిషా రాష్ట్రం మరియు ANR WPC No. 20808 of 2024.